బర్రెకి జ్వరం వచ్చిందంటే 3 రోజుల నుంచి పాలు ఇవ్వలేదు. ప్రభా బర్రెను స్వస్థపరచుంది ఆయన. నీ బర్రె చల్లంగుండా బర్రె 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 ముఖ్యమా? ముందు పరిశుద్ధాత్మ బలం ముఖ్యమా? పరిశుద్ధాత్మ బలం నీ మీదకి వస్తే బర్రెకు వచ్చిన జ్వరం స్వస్థపరిచే కాదు, ఆ బర్రెను నువ్వు తాగితే స్వస్థత వచ్చింది. ఆ బర్రెనే కాదు, మనిషికి రోగం వచ్చినా మనిషిని తాకినా స్వస్థత వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాకున్న, మీరు ఒక వ్యసనం అనుకోండి, ఒక బలహీనత అనుకోండి, నాకున్న వ్యసనం బలహీనత ఏంటంటే దేవునితో ఏకాంతంగా గడిపే పిచ్చి. పిచ్చి. ఏ కొంచెం అవకాశం దొరికినా అలా నెట్టబడతా ఉంటాను నేను దేవునితో ఏకాంతానికి. పరిశుద్ధాత్మ అలా నడిపిస్తూ ఉంటాడు. నాకు అత్యంత ఆకర్షణీయమైన విషయం, నాకు చాలా ఇంపైన విషయం, నిరంతరం నా ఆత్మ రేపబడే అంశం ఏదన్నా ఉందంటే ఎక్కువగా ఆ దేవుని కొరకు, దేవుని ఎదుటికి ఏకాంతములో వెళ్ళటం, ఆయన సన్నిధిని అనుభవించటం నాకు మిక్కిలి ఇష్టమైంది.
ఎక్కువగా ఆ దేవుని కొరకు, దేవుని ఎదుటికి ఏకాంతములో వెళ్ళటం, ఆయన సన్నిధిని అనుభవించటం నాకు మిక్కిలి
అలాగని సేవ చేయకుండా లేను. ఎక్కువగా నేను దేవునితో గడపడానికి ఇష్టపడతాను, తక్కువగా మనుషులతో ఉండటానికి ఇష్టపడతాను. ఎక్కువగా దేవునితో గడిపి తక్కువగా మనుషులతో గడపటం ఫలితం, ఆ తక్కువ టైంలోనే ఎక్కువ మంది ప్రభావితం అవడానికి దేవుడు తన శక్తిని అనుగ్రహించి కార్యం చేశాడు.
అవడానికి దేవుడు తన శక్తిని అనుగ్రహించి కార్యం చేశాడు.
కానీ ఈరోజు సేవకులను చూసినా విశ్వాసులను చూసినా ఆత్మలు రక్షించాలన్న ధ్యేయం ఉంది, కానీ ఆత్మలను రక్షించడానికి కావాల్సిన శక్తినిచ్చే పరిశుద్ధాత్మను పొందుటలో నిర్లక్ష్యం చేస్తున్నారు.
పరిశుద్ధాత్మను పొందుటలో నిర్లక్ష్యం చేస్తున్నారు.
నీళ్లు లేని పైరు ఎట్లా పచ్చగా ఉంటుంది? పచ్చగా వర్ధిల్లని పైరు ఎలా పంటనిస్తుంది? మంచి పంట చేతికి రావాలంటే పైరు పచ్చగా ఉండాలి, పచ్చగా ఉండాలంటే నీరు ఉండాలి కదా. పరిశుద్ధాత్మయే లేనిది వర్షము లేని పైరు చందం వేయది, వర్షము లేని పైరు చందం వేయది. అయ్యలారా, బాప్తిస్మం పొంది అక్కడతో ఆగిపోయారు. ఏనాడన్నా 10 రోజులు కూర్చొని పరిశుద్ధాత్మ, అచ్చంగా పరిశుద్ధాత్మ అభిషేకం కోసం ప్రార్థన చేశారా? యేసు ప్రభు ఏమో 40 రోజులు గడిపాడు, అపోస్తలులేమో మేడగది మీద 10 రోజులు గడిపారు, పౌలేమో బాప్తిస్మం పొందిన వెంటనే అరేబియా ఎడారిలోకి వెళ్ళాడు. ఇలాగ భక్తుల్ని చూసినా ప్రభువును చూసినా బాప్తిస్మం పొందిన వెంటనే వాళ్ళు అరణ్యపు అనుభవంలోకి వెళ్ళారు. యేసు ప్రభుకి బాప్తిస్మం ఇచ్చిన యోహాను సైతం అరణ్య అనుభవంలో దేవుని వాక్కు పొందాడు.
ఇన్ని లేఖనాలు మనకు సాక్ష్యం ఉంటే పరిశుద్ధాత్మాభిషేకం కోసం సిద్ధపడకుండా మనం జస్ట్ రోజు కాసేపు ప్రార్థన చేసుకుని వదిలేస్తే ఎట్లండి? అచ్చంగా అదే అంశం పెట్టుకొని ప్రార్థనలో కనీసం 3 రోజులు కూర్చున్నావా? ఒక్కసారన్నా ఒక 3 రోజులు గడిపావా? ఈ 3 రోజులు పగలు రాత్రి తేడా లేకుండా కనీసం ఒక 5 రోజులు, కనీసం ఒక 4 రోజులు, కనీసం ఒక వారం రోజులు, కనీసం ఒక 10 రోజులు. ఏమి నా కుమారి ఏం ఆశించి నా దగ్గరకు వచ్చావు? ఏమి నా కుమారుడా ఏం ఆశించి నా దగ్గరకు వచ్చావు? తండ్రి, నీ రక్తము చేత నన్ను కడిగి పరిశుద్ధ పరిచ విమోచించావు. అయినప్పటికీ నేను ఇంకా పరమునకు ఎత్తబడలేదు, లోకంలోనే బతకాల్సి వచ్చింది. మరి లోకంలో ఆ పాపం నిండిన లోకంలోకి నేను వెళ్ళి బతకాలంటే నాకు బలం కావాలి కదయ్యా, నీ బిడ్డగా నేను నిలబడాలంటే. లేకపోతే లోకం లాగేసిద్దిగా నన్ను.
సిద్ధిగా నన్ను
లోకము నన్ను జయించకుండానట్లు నేను లోకమును జయించున్నట్లు నీ ఆత్మను నాకు అనుగ్రహించు, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు, నీ ఆత్మ బలము నాకివ్వు, అభిషేకము నాకివ్వు,
అభిషేకము నాకివ్వు, అభిషేకము నాకివ్వు,
నీ ఆత్మ ప్రభావంతో నన్ను నింపు ప్రభువా, ఆత్మ ఫలముతోను ఆత్మ వరములతోను నన్ను నింపు.
నన్ను నింపు ప్రభువా.
నేను నీ కొరకు నిలబడతాను, అనేకులకు సాక్షిగా నిలబడతాను ప్రభువా.
అనేకులకు సాక్షిగా నిలబడతాను.
నేను నిలవగలుగుతాను, అనేకుల్ని గెలవగలుగుతాను కదా తండ్రి అని ఏనాడైనా కూర్చున్నావా? యేసు ప్రభు బాప్తిసం పొందిన వెంటనే అరణ్యపు అనుభవంలో 40 రోజులు ఎందుకు వెళ్ళాడు? అక్కడ రాసుంది, అపవాది చేత శోధింపబడుటకు అని. అపవాది చేత శోధించబడుటకు ఆయన ఆత్మ చేత అరణ్యమునకు కొనిపోబడ్డాడని ఉంది. ఆ 40 దినముల్లో 2 జరిగినాయి తెలుసా మీకు? ఒకటి అపవాది శోధన జరిగింది, మరొకటి ఆత్మ బలముతో నిండాడు. భాషలు ఇస్తాడో, ప్రవచనం ఇస్తాడో, ప్రత్యక్షత ఇస్తాడో, బుద్ధివాక్యం ఇస్తాడో, జ్ఞానవాక్యం ఇస్తాడో, స్వస్థపరచు వరం ఇస్తాడో, ఆత్మల వివేచన ఇస్తాడో, అద్భుత కార్యాలు చేసే శక్తి ఇస్తాడో, ఏ వరం ఇస్తాడో నిన్ను వాడుకోవటానికి, ఏ ఫలం ఇస్తాడో నీలో నుంచి వ్యక్తం కావడానికి, విశ్వాసం అనే వరం ఇస్తాడో, ఏది ఇస్తాడో.
శక్తి
నువ్వు వెళ్ళిపోయాను అన్న బుధవారం దేవుడు స్పష్టంగా ఈ విషయాన్ని నాతో మాట్లాడాడు. నువ్వు మళ్ళా నాకు సమయం కేటాయించాలి, నేను మళ్ళా నిన్ను అభిషేకించాలి దా, మళ్ళా నూతన శక్తితో నిన్ను నింపాలి దా. తప్పకుండా తండ్రి, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నా. మళ్ళీ కొద్ది రోజులట ప్రతిష్ఠ చేసుకుని మళ్ళీ దేవుని ముందు కూర్చోవాలని కోరుకోవటానికి. అపోస్తలుల్ని అడవికి పోలేదు కానీ మేడగది మీదకి పోయారు. మొత్తం 120 మంది చేరారు ఆ గదిలో. 10 రోజులు ఒకటే పాయింట్, నువ్వు మా మీదికి పంపుతానన్న ఆత్మను పంపు, నీ శక్తితో మమ్మల్ని నింపు.
ఇక మొరపెడతా ఉన్నారు, గోజాడుతా ఉన్నారు, కనిపెట్టి ప్రార్థన చేస్తున్నారు. యేసయ్య చెప్పాడు కదా కనిపెట్టండి అని. ఆత్మాభిషేకం కోసం ప్రార్థించటం, ధ్యానించటం, కనిపెట్టటం, ప్రార్థించటం, ధ్యానించటం, కనిపెట్టటం చేయాలి. ప్రదీపమును వెలిగించుటకు దంచి తీసిన అచ్చ ఒలీవ నూనె కావాలన్నాడు. దంచి తీసిన అచ్చ ఒలీవ నూనె ఉంది అంటే నకిలీ నూనె కూడా కొంతమందికి ఆ నకిలీ నూనె వచ్చే దారుణాలు చేస్తారు. ఆ నకిలీ నూనె వచ్చి నేను ప్రవచనం చెబుతాను, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను అని హడావుడి చేసి తేడాలు చేస్తుంటారు. నకిలీ నూనె. అచ్చ ఒలీవ తైలము ప్రదీపాన్ని వెలిగిస్తుంది. అలాగే మనం వెలిగించబడినట్లు, లోకానికి వెలుగునట్లు అచ్చ ఒలీవ నూనెలాగా పరిశుద్ధాత్మ అభిషేకము స్వచ్ఛంగా మన మీదకి రావాలి. అది అచ్చమైందో నకిలీదో మన క్లారిటీ ఇచ్చేది వాక్యం.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
మత్తయి సువార్త 7:7 కూడా అదే అడగమంటుంది. మోకాళ్ళుని అప్పులు తీర్చుకోవడం డబ్బులు ఈ ప్రభా, మన గోలంత ఇదే, కేసు కొట్టే తండ్రి అయ్యా, ఎన్ని రోజులు పిల్లలు లేకుండా అయ్యా ఒక బిడ్డని అయ్యా, అయ్యా బర్రెకి జ్వరం వచ్చింది ప్రభువా, 3 రోజుల నుంచి పాలు ఇట్లేదు అయ్యా. ఇది ఏంది? ఇది బర్రె అంట, బర్రెకి జ్వరం వచ్చిందంట, 3 రోజుల నుంచి పాలు ఇట్లేదు ప్రభువా, బర్రెను స్వస్థపరచుంది ఆయన. నీ బర్రె చల్లంగుండా బర్రె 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 ముఖ్యమా, ముందు పరిశుద్ధాత్మ బలం ముఖ్యమా? పరిశుద్ధాత్మ బలం నీ మీదకి వస్తే బర్రెకు వచ్చిన జ్వరం స్వస్థపరిచే కాదు, ఆ బర్రెను నువ్వు తాగితే స్వస్థత వచ్చింది. ఆ బర్రెనే కాదు, మనిషికి రోగం వచ్చినా మనిషిని తాకినా స్వస్థత వచ్చింది. అది రహస్యం. అప్పులు తీర్చే కాదు, పరిశుద్ధాత్మ బలం వచ్చిందనుకో అప్పులు ఎలా తీర్చాలో దానికి కావాల్సిన జ్ఞానం వస్తుంది, పరిష్కారంగా చేసుకునే తెలివి వస్తుంది, ధైర్యంగా వాటిని ఎదుర్కొనే దమ్ము వస్తుంది. నువ్వు అడిగే సకల ప్రార్థనలకు జవాబు దేవుని ఆత్మ ద్వారా ఉంది నాయన. అందుకే ముందు అడగాల్సింది ఏంది? ఈ మళ్ళీ మోకాళ్ళు నీ వచనం ఎత్తి, మోకాళ్ళు మళ్ళీ వచనం అడుగుడి మీకు ఇవ్వబడిన అన్నావుగయ్యా, నేనేం అడిగాను తండ్రి? ఒక అరెకరమేగా తండ్రి నేను అడిగింది. ఏదో ఇల్లు కట్టడం 4 సెంట్లు కదా ప్రభు నేను అడిగాను. నేనేం అడిగాను తండ్రి? అడుగుడి మీకు ఇవ్వబడుతుంది, వెదకుడి మీకు దొరుకుతుంది అన్నావుగయ్యా, స్లాబే కదయ్యా నేను ఏపీమంటుంది, మొండిగోడలు అట్నే ఉన్నాయి ప్రభా, స్లాబ్ ఏమించు తండ్రి.
మన ప్రార్థనలన్నీ ఇటే ఉంటాయి. మీరు చెప్పండి, మనం అడగమని దేవుడు అడగమంది ఏంది? అడుగుడు ఏముందో చూడు. అడుగుడి మీకు ఏ పడుతుంది, వెదగుడి మీకు దొరుకును, తట్టుడి మీకు. అడుగు ప్రతివాడు పొందిన, వెదకు ప్రతివానికి దొరుకును, తట్టు ప్రతివానికి. ఏసయ్య ఓ పక్కన కూర్చొని, ఏసయ్య ఓ పక్కన కూర్చొని డబ్బుని నీకు కావాల్సిన అవసరాలకు సంబంధించిన వాటన్నిటిని ఓ పక్కన పెట్టి, కుమారుడా నేను కావాలా ఈ కావాలా అని అడిగితే అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, ఏం అడుగుతారు? అవునా? అట్లయితే ఇంక దేనికోసం ప్రార్థన చేయొద్దు, మర్యాద చేయొద్దు. నా అప్పులు తీర్చని అడగొద్దు, నా రోగం స్వస్థపరచని అడగొద్దు, ఏం అడగొద్దు. నాకు ఏసయ్యా నువ్వే కావాలని అడుగు. సమస్యలు నీకు తెలియకుండా వచ్చినాయా? నీకు తెలిసే వచ్చినాయి. తెలిసే అనుమతించిన వాడి అనవసరంగా ఎందుకు అనుమతిస్తావు? నాకు అవసరం కాబట్టి అనుమతించావు. నువ్వేం పిచ్చోడివా? తెలివిగల్లోడివి, జ్ఞానవంతుడివి. తెలివిగల జ్ఞానవంతుడివి ఉండి నాకు ఈ సమస్య రానిచ్చావంటే పిచ్చితనంగా అయితే రానియవుగా, నాకు అవసరం కాబట్టి రానిచ్చావు. ఈ రోగం రానిచ్చావంటే పిచ్చితనంగా రానియవుగా, నాకు అవసరం కాబట్టి రానిచ్చావు. ఈ అప్పుల పాలు నేను కానీ కాబడ్డాను అంటే అనవసరంగా కాలేదుగా, అవసరం కాబట్టి రానిచ్చావు. నా మంచిని కోరి నువ్వు అవసరమని అనుమతించినవి అనవసరం అనుకుంటే నువ్వే తీసేస్తావు గయ్యా. కాబట్టి వాటి గురించి నాకు చింత లేదయ్యా, వాటి గురించి నాకు చింత లేదు. నాకు నువ్వు కావాలి, నీ సన్నిధి కావాలి, నీ బలం కావాలి. ఈ జీవితకాలం ముగించకముందే నీకోసం ఫలించాలి, నీకోసం వాడబడాలి, 10 మందికి దీపంగా మారాలి, 10 మందికి దీవెనగా మారాలి. నాకు నువ్వు కావాలి. నువ్వు ఉంటే నా బ్రతుకు వెలుగుతుంది. నా బ్రతుకు వెలిగితే అది 10 మందికి ఆదర్శమవుతుంది. అయ్యా, నీకోసం నేను బ్రతుకున్నట్లు నన్ను అభిషేకించు, నన్ను వాడుకోయ్యా, నాకు బలమి అయ్యా. ఒకప్పుడు తెలియక నా కోసం నా ఇంటి కోసం అని అన్ని ఆలోచనలు చేశాను. ఈరోజు నాకు ఆశ లేదయ్యా. నన్ను, నా బిడ్డల్ని, వాళ్ళ బిడ్డల్ని కూడా బ్రతికించగల దేవుడు నువ్వు నాకు దొరికావు. ఇంకా నేను దేని గురించి ఆలోచించి దిగులు పడేదయ్యా? నువ్వు లేకపోతే కదా. నేను చెప్పినట్టుగా కానీ నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడితే నీ రోగం అడ్రస్ ఉండటం ఇక నీకు అర్థమైపోయింది. నీ రోగం అడ్రస్ కూడా ఉండదు. ఇంకా చెప్పాలంటే ఇతరుల మీద నీవు చేతులు ఉంచినప్పుడు స్వస్థతను పొందుతారు.
నువ్వు పేషెంట్వే, నువ్వు ఊలాటం కాదు. నేను చెప్పినట్టుగా ప్రార్థన చేసుకుని బాప్తిస్మం పొంది ఉంటే నువ్వు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినట్లు వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చో. ఆ తర్వాత చూడు, ఒకటే అడుగు, నీ ఆత్మతో నన్ను అభిషేకించు, నీ ఆత్మ బలము నాకివ్వు, పరిశుద్ధాత్మను నాకివ్వు అని అడుగు, అంతే. మళ్ళా వెళ్ళి కాసేపు ప్రార్థన చేసి మళ్ళీ కాసేపు బజార్లో తిరగవాకు. వాళ్ళు తిరగలే అట్లా. మేడగది మీదకి పోయారు, 10 రోజులు వారు కనిపెట్టి ప్రార్థన చేశారు. ఆత్మను పొందుకున్నాక దిగారు. దేవునికి స్తోత్రం. కాబట్టి పట్టుబట్టు. సంసోను మీదికి యెహోవా ఆత్మ వచ్చినప్పుడు గాడిద దవడ ఎముకతో 1000 మందిని కూలగొట్టినట్టు, పరిశుద్ధాత్మ పేతురు మీదికి వచ్చినప్పుడు ఒక్క ఆడపిల్ల ముందు నిలబడి చెప్పడానికి ధైర్యం లేని ఆ పేతురే పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు వేల మంది ముందు నిలబడి యేసే రక్షకుడని సాక్ష్యం ఇచ్చాడు.
వేల మంది ముందు నిలబడి యేసే రక్షకుడని సాక్ష్యం ఇచ్చాడు.
ఆయన ఇదిగో పునరుత్థానుడైన క్రీస్తు, అందుకు మేము సాక్షులము,
మేము సాక్షులము.
మీరు ఆ నీతిమంతుని సిలువ వేసి చంపితిరి, మరణము ఆయన బంధించి ఉంచుట అసాధ్యము, దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను,
నుండి లేపెను.
అందుకు మేము సాక్షులము. ఇద్దరు ముగ్గురు సాక్షులుంటే వారి నోటి మాట ద్వారా ప్రతీదీ స్థిరపరచబడిద్దని మోషే ధర్మశాస్త్రం చెప్పింది కదా. ఇద్దరు ముగ్గురు కాదు, ఇదిగో మేము ఇంతమంది ఉన్నాం, మేము సాక్షులం.